నా పేరు నీరుకొండ మాలతి. మా నాన్న పేరు నీరుకొండ సూర్యారావు. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎన్కే నగర్ చుంచుపల్లి మండలంలో నివసిస్తున్నాను. మా ఇంటి number three dash two dash two nought seven by one, N K Nagar, Chunchupalli. నా తల్లిదండ్రులు ఇద్దరు ఏ ఆస్తి పంపకాలు చేయకుండా మరణించారు. నాకు ఒక అన్న, ఒక అక్క ఉన్నారు. అతని పేరు, మా అన్న పేరు ఎన్వి రాజేష్ అడ్వకేట్. మా అక్క పేరు కొలిశెట్టి తిరుమల వెంకట లక్ష్మి. రాజేష్ భార్య పేరు గీత. మా అక్క లక్ష్మి భర్త పేరు సాయి కుమార్. ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయిన తర్వాత నేను ఒంటరిగా మా ఇంట్లో నివసిస్తున్నాను. నన్ను ఆ ఇంట్లో ఉండనివ్వకుండా మా అక్క, మా అన్నయ్య రాజేష్ అడ్వకేట్, ఆవిడ బా బా అతని భర్త, అతని భార్య గీత నన్ను ఆ ఇంట్లో ఉండనివ్వకుండా చుట్టుపక్కల అందరితో కలిసి నన్ను రెచ్చగొట్టడానికి చూస్తున్నారు. మా ఎదురింట్లో కొత్తగా వచ్చారు. ఆయన పేరు వరకోటి ఏదో తెలియదు కానీ ఆవిడ పేరు జయ అని ఆవిడ. వాళ్ళు మా పక్కింట్లో దాచపల్లి రమేష్ మరియు రమేష్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు మరియు మా వెనక ఇంట్లో ఉంటున్న అద్దెకు ఉంటున్న వాళ్ళు, నా పక్కన ఇంట్లో ఉంటున్న మా నాన్నగారి పేరు మీద ఉన్న ఇంట్లో ఉంటున్న మా అన్నయ్య ఎన్వి రాజేష్, ఆవిడ ఆయన భర్త, ఆవిడ భా అతని భార్య గీత అందరూ కలిసి నన్ను ఇంట్లో నుండి ఎలాగైనా తరిమేయాలని చూస్తున్నారు. ఆస్తి పంపకాలు చేయమని అడిగితే ఏమి ఇవ్వనని చెప్తున్నారు. నేను పోలీసుల చుట్టూ తిరుగుతున్నాను, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను. నాకు న్యాయవాదిని పెట్టుకునే, అడ్వకేట్ని పెట్టుకునే స్తోమత నాకు లేదు. ఎవరని అడిగినా నాకు న్యాయం చేయటం లేదు. నిన్న రాత్రి కూడా నన్ను మా ఇంట్లో వేరే, మా ఇంటి తాళాలు వేరే తయారు చేసి నా ఇంట్లో చొరబడి నా ఇంట్లో వస్తువులన్నీ పగలగొడుతున్నారు. ఏంటని వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే నాకేం తెలియదు, మా ఇంట్లో ఏమన్నా పోతే నిన్ను అడిగానా అని తిరిగి నన్నే అడుగుతున్నారు. పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఏ సాక్ష్యాలు లేకుండా నేనేమి చేయలేమని వాళ్ళు నన్ను పోలీస్ స్టేషన్ల చుట్టూ రాత్రి పగలు తిప్పుకుంటున్నారు. నిన్న రాత్రి కూడా పదకొండు గంటలకి పదకొండు పన్నెండు గంటల వరకు స్టేషన్లోనే ఉండేలాగా చేశారు. కంప్లైంట్ ఇమ్మని చెప్పారు. కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు ఏ విధమైన చర్య తీసుకోవటం లేదు. నాకు ఎవ్వరూ న్యాయం చేయటం లేదు. అన్ని చోట్ల తిరిగాను. డిఎస్పి గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గరికి, అందరి దగ్గరికి, అన్ని ఖమ్మం ఖమ్మం వెళ్ళాను. ఖమ్మం కమిషనర్ ఆఫీస్కి, హైదరాబాదు సీఎం గారి క్యాంప్ ఆఫీస్కి, మరియు కొత్తగూడెం కలెక్టర్ ఆఫీస్కి, అన్ని చోట్ల పంచాయతీ ఆఫీస్కి, అన్ని చోట్ల నాకు న్యాయం చేయమని తిరిగి తిరిగితే ఎవ్వరు కూడా పట్టించుకోవటం లేదు. నాకు న్యాయం చేయమని ఎవరిని అడగాలి? ఎవరు న్యాయం చేస్తారు? ఈ ప్రపంచంలో ఆ తల్లిదండ్రులు సంపాదించుకున్న ఆస్తులన్నీ తల్లిదండ్రులే అనుభవించాలి. పిల్లలకి ఏమి ఇవ్వరా? పిల్లలు ఎలా బతకాలి? ఒంటరిని చేసి అలాగే వదిలేస్తారా? వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు ఎలా జీవించుకోవాలి? ఎలా బతకాలి వాళ్ళు? వాళ్ళకి ఏ దారి చూపించకుండా అనాథల్లాగా వదిలేస్తారా? అలాగా మాకు మేముగా ఈ ప్రపంచంలో పుట్టుకొని వచ్చామా? వాళ్ళు పుట్టించనే కదా ఈ భూమి మీదకి మేము వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి నన్ను ఆ ఇంట్లో ఉండనీయకుండా ఎలాగన్నా తరిపేయాలని చూస్తున్నారు. నేను ఒంటరిగా ఉన్నానని పెళ్ళైన వాళ్ళే పెళ్ళి అయిన భార్య భర్తల్లాగా ఉంటేనే అక్కడ ఉండడానికి వీలవుతుంది, లేకపోతే అక్కడ ఉండనివ్వరు నన్ను. నాకు మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నారు వాళ్ళందరూ కలిసి. ఇక్కడ న్యాయం చేయమని ఎవరిని అడిగినా ఆఖరికి ఎమ్మెల్యే సాంబశివరావు కూడా వాళ్ళకే సాయం చేస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమి చేయటం లేదు. ఇంకా ఆ ఎమ్మెల్యే పదవి ఎందుకు ఆయనకి? ఎందుకు ఇచ్చి ఇప్పుడు ఇక్కడ ప్రపంచ ఈ అసలు ఎమ్మెల్యేగా ఎందుకు ఎన్నుకుంటారు ఒక మనిషిని? ఈ ఈ ఈ కొత్తగూడెం జిల్లా మొత్తం ఎవరికి ఏ కష్టం వచ్చినా చూడడానికి, వాళ్ళ కష్టం తీర్చడానికి వాళ్ళని ఈ ప్రజా ఈ ఈ రాజకీయ నాయకుల్ని మనం ఎన్నుకుంటాం. కానీ వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థం చూసుకుని వాళ్ళ స్వార్థం కోసం బతుకుతారు తప్ప జనాల కోసం ఏమి చేయరు వాళ్ళు. వాళ్ళు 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 ఇది వాళ్ళ ఐదు వాళ్ళ ఐదు సంవత్సరం వాళ్ళు ఎలా బతకాలని చూస్తారు కానీ ప్రజల కోసం అసలు ఏమీ పట్టించుకోరు. ఇలాంటి దుస్థితి ఇలాంటి ఇలాంటి భారతదేశంలో మనం బతకాల్సి వస్తుంది. అలాంటప్పుడు చిన్నతనంలోనే పిల్లలకి స్కూళ్ళకి వాటికి పంపించకుండా ఏ కూలి పనికో ఏ ఏ పనికో పంపించేసి వాళ్ళ సంపాదన పరులుగా తయారు చేయాలి. అంతేగాని వాళ్ళని వాళ్ళని పెద్దగా చేసి వాళ్ళు సంపాదిస్తేనే వాళ్ళకి తిండి పెట్టాలి, నా స్వార్జితం నేను సంపాదించుకున్న ఆస్తి నా పిల్లలకి ఇవ్వకూడదు, నా పిల్లలు తినకూడదు, వాళ్ళ వాళ్ళ సొంతంగా సంపాదించుకోవాలి అన్నప్పుడు ఆ పిల్లలకి పిల్లలకి చిన్నప్పటి నుంచి స్కూల్లో పంపించకండి. పంపించకుండా వాళ్ళకి చిన్నప్పటి నుంచే కూ చెప్పులు చెప్పులు షూ పాలిష్ చేయడం ఎలాగా, ఊడవడం ఎలాగా, బట్టలు ఉతకడం ఎలాగా, గిన్నెలు తోమడం ఎలాగా, అవే నేర్పించండి పిల్లలకి. అవి నేర్పిస్తే వాళ్ళు చిన్నప్పటి నుంచి సంపాదనకు అలవాటు పడతారు. మీ సొమ్ము తినరు, మీ పెద్దోళ్ళ సొమ్ము పిల్లలు తినరు. అందుకని చెప్పి నేను చెప్పొచ్చేది ఏంటంటే, పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు దేంట్లో వాళ్ళు రాణించగలరో వాళ్ళని ఆ దాంట్లో పెట్టి వాళ్ళకు ఒక వాళ్ళు వాళ్ళు చేతులతో వాళ్ళు సంపాదించుకునేలా చేయాలి. అంతేగాని వాళ్ళని నడి రోడ్డు మీద వదిలేసి నీ బ్రతుకు నీ బతకనడం ఎంతవరకు న్యాయం? ఎందుకు మీరందరూ పోలీస్ వ్యవస్థ, ఈ రాజకీయ వ్యవస్థ, రాజకీయ రాజకీయ రాజకీయాల వాళ్ళు వీళ్ళందరూ ఉండి కూడా ఎందుకు మీరంతా ఎందుకున్నారు? మీరు ఈ ఒంటరిగా ఉన్న ఒక మహిళలకి ఆడవాళ్ళకి ఏమి చెయ్యరా? ఎందుకు మీ ఎందుకు చేయట్లేదు? తప్పెవరి దగ్గర ఉంది? నా దగ్గర ఉన్నదా, వాళ్ళ దగ్గర ఉన్నదా? ఎందుకు నాకు న్యాయం చేయట్లేదో నాకు సమాధానం చెప్పండి. నమస్తే. ఇంతకు మించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. న్యాయం ఎటుందో మీరే తెలుసుకోండి. ఎవరి దగ్గరికి వెళ్ళినా డబ్బులు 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 డబ్బులు, డబ్బులు ఇస్తేనే చేస్తా, డబ్బులు ఇస్తేనే చేస్తా, డబ్బులు ఇస్తేనే చేస్తా. ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు? ఎక్కడి నుంచి వచ్చేస్తాయి మాకు? చెట్లు కాసేస్తున్నాయి డబ్బులు ఏమన్నా తెచ్చి మీకు ఇచ్చేయటానికి? న్యాయం చేయమని అడిగితే న్యాయం ఒక్కళ్ళు కూడా న్యాయం చేయరు ఈ ప్రపంచంలో. ఆ న్యాయం కోసం అలా కుక్కల్లా తిరగడం తప్ప ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, పోలీసుల చుట్టూ, ఈ రోగాలు వస్తే జా డాక్టర్ల చుట్టూ అలా తిరగడం తప్ప డబ్బు లేకపోతే ఏమి చెయ్యరు. డబ్బు చేతిలో పెట్టుకుని మీ దగ్గరకు వస్తేనే మీరు న్యాయం చేస్తారు. డబ్బు లేకపోతే ఎవ్వరు ఏమి చేయరు. ఇదే మనుషులందరికీ తెలుసుకోండి. పిల్లల్ని చదివించకండి, స్కూళ్ళకి పంపించి చిన్నప్పటి నుంచి పని చేయడం నేర్పించండి. పనిచేసి వాళ్ళ డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, మీరు పెద్ద అయ్యాక కూడా వాళ్ళ డబ్బులు మీకు ఉపయోగపడతాయి. వాళ్ళు సంపాదించుకుంటారు, మీరు సంపాదించుకుంటారు, వాళ్ళ పుట్టిన పిల్లలు కూడా సంపాదించుకుంటారు. ఇంకా స్కూళ్ళు మానేయండి పిల్లలకి.
తల్లిదండ్రులు కానీ పెళ్లి చేసుకున్న మగవాళ్ళు కానీ ఆడవాళ్ళని ఇలాగా ని నిర్దాక్షిణ్యంగా చేసి వదిలేకండి. వదిలేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో, వాళ్ళ జీవితం నలుగురు దగ్గర నలుగురు దగ్గర ఎలా శిక్ష అనుభవిస్తారో తెలుసుకోండి. మీ మీ ఇంట్లో ఎవరిని ఇలాగా ఒంటరిగా చేసేసి వాళ్ళని ఇలా వదిలేయకండి. నేను పడుతున్న నరకం ఎవరు అనుభవించకుండా చేయండి. వాళ్ళని మంచిగా చూసుకోండి. నాలాగా బతికేలా చేయకండి. అందరి దగ్గర అవమానాలు పాలవాల్సి వస్తుంది. నేను ఇంత బతుకు బతికి అందరి దగ్గర అవమానం అవమానంతో ఇది బతకాల్సిన జీవితం వచ్చింది నాకు. నాలాగా మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇట్లా బాధలు పెట్టి ఉసురు ఉసురు తగిలించుకోకండి. ఉసురు తగులుతుంది, ఆడవాళ్ళ పాపం తగులు తగిలి తీరుతుంది. నా చిన్నతనంలో చనిపోకుండా బ్రతుకున్నందుకు మా అమ్మ కడుపులోనే చచ్చిపోతే నాకు ఈరోజు దుస్థితి దుస్థితి కలిగేది కాదు. చావకుండా బ్రతకుండా బతికే ఈరోజు నేను ఇలాంటి బాధలు పడాల్సి వస్తుంది. మా నాన్న అందరూ బాగుండేలాగా చూశాడు. అందరికి ఎవరికి ఏది కావాలంటే అది చేసేవాడు. వాళ్ళందరినీ మంచిగా చూసే మా కుటుంబాన్ని మాత్రం ఇలాగా నిర్దాక్షిణ్యంగా వదిలేశాడు. మాకు ఏమి మా బతుకులు మమ్మల్ని బతకనీయకుండా మాకు ఏ నాకు ఏ నాకు ఏ దిక్కు లేకుండా చేశాడు. మా నాన్నని అడిగితే నేను అందరికీ పుణ్యం చేశాను, నా పిల్లల పుణ్యాలు కాపాడతాయి అన్నాడు. ఏం కాపాడినాయి ఆయన చేసిన పుణ్యాలు? ఏం కాపాడినాయి ఇక్కడ? ఏమి కాపాడవు. ఎవరికి ఏ పుణ్యాలు చేసినా ఆ పుణ్యాలు మనల్ని కాపాడవు, ఇంకా మనల్ని బాధలు పెడతాయి. ఆ మంచిగా అలాగ అనుకున్నాడు. కానీ ఈ రోజుల్లో ఎవరి పిల్లల్ని వాళ్ళు చూసుకోవాలి తప్ప ఎవ్వరు ఇతర పిల్లల్ని చూడరు. ఎంతసేపు నా పిల్లలు బాగున్నారా, నా పిల్లలు ప్రయోజకులు అయ్యారా, నేను బాగున్నానా, నా కుటుంబం బాగుందా, అంతే. ఇతరులు ఏమైపోయినా మనకే సంబంధం లేదు. వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతారు, మన జీవితాలు మనం బతకాలి. కానీ మా నాన్న మా కుటుంబాన్ని వదిలేసి బయట జనాల్ని జనాల్ని చూడడము, జన దేశోద్ధారక పనులు మాత్రమే చేశాడు. ఈ కుటుంబాన్ని మా కుటుంబ మా కుటుంబంలో మిగిలిన వాళ్ళ సంగతి తెలియదు కానీ నన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్లో వదిలేశాడు, ఏ దిక్కు లేకుండా నన్ను. ఈ తప్పు నాదా, ఎవరిది? ఈ తప్పు ఎవరి వల్ల జరిగింది? ఇదంతా నా వల్ల జరిగిందా, మా నాన్న వల్ల జరిగిందా ఇదంతా?
ఎవ్వరు కానీ ఇతరుల గురించి ఆలోచించకండి, మీ కుటుంబాలనే చూసుకోండి. పరాయి వాళ్ళని బాగు చేసి కుటుంబాన్ని నాశనం చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు రేపు ఫ్యూచర్లో వాళ్ళు బాగానే ఉంటారు. మీ కుటుంబం ఏమో ఏమైపోయినా వాళ్ళు చూడరు. ఇంకా మిమ్మల్ని మిమ్మల్ని అలా వదిలేస్తారు. మాకెందుకు, వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతారు, మా జీవితాలు మేము బతుకుతామని చెప్పి మీ గురించి ఆలోచించరు ఎవరు. మీ బతుకులు మీరు బతకాల్సిందే, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. అంత అంతవరకే. ఎవ్వరు ఇతరులను ఉద్ధరించడానికి, ఇతరులు ప్రయోజకులు చేయడానికి చూడకండి. మీ జీ మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని ప్రయోజకాలు చేసుకోండి, ప్రయోజకులను చేసుకోండి. నేను అనుభవంతో చెప్తున్నాను, నేను పడ్డ బాధలతో చెప్తున్నాను మీ అందరికీ. ఎవరికైనా ఒకటే భార్య ఉండాలి, ఒక భార్యకి పుట్టిన పిల్లలే ఉండాలి, ఇంకెక్క ఎక్కువ ఉండకూడదు. ఒక్క భార్యే, ఏ మనిషికైనా ఒకటే భార్య, ఆ భార్యకు పుట్టిన పిల్లలు, ఆ సంతానం. అంతేగాని చట్టాల్లో ఎంతమందినన్నా చేసుకోవచ్చు, ఈ ఎలాగైనా బతికేయచ్చు అనేది ఎవరు పెట్టారు ఆ రూల్స్ అన్నీ? ఎవరి ఆ సంఘ ఆ చట్టాల్లో ఏముంటే అలా చేసేసుకోవచ్చా మొగోళ్ళు? అయితే ఆడోళ్ళు కూడా ఓ పది మందిని మెయింటైన్ చే మెయింటైన్ చేసేసుకోవచ్చా? అది అది అదొక పద్ధత. పెళ్ళి పెళ్ళి ఎందుకు, వివాహం అనేది ఎందుకు చేస్తారు? పది మంది ఇప్పుడు ఒక మనిషితో పెళ్ళి చేస్తారు చట్టబద్ధంగా, ఒక మనిషితో పెళ్ళి అవుతుంది. మళ్ళీ రెండో మనిషి పెట్టుకుంటారు. ఆ మనిషిని కూడా అలాగే అలాగే మండపాలు వేసి అలాగే అంగరంగ వైభవంగా రెండో పెళ్ళి కూడా అలాగే చేస్తారా? అసలు అది అసలు ఎక్కడన్నా ఉందా అది? ఏ మనిషి కన్నా ఒకటే భార్య, ఒకటే భార్య, ఆ భార్యకు పుట్టిన పిల్లలు. ఆ పిల్లల్ని నడి రోడ్లో వదిలేయకూడదు, ఆ పిల్లలు చూసుకోవాలి. ఇంకా అంతకు మించి నేను చెప్పదలుచుకోలేదు. ఏం జరిగింది అనేది మీకే అర్థమవుతుంది. నేను చెప్పింది ఎందుకు చెప్పాను ఆ విషయం. రేపు పొద్దున్న చట్టాల్లో రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళకి కూడా అలాగే మండపాలు వేసి ఆ మండపాల్లో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయండి. మూడో పెళ్లి చేసుకుంటాడు ఇంకొకటి నచ్చిందని, దానికి కూడా అదే మ అలాగే మండపాలు. నాలుగో దాన్ని దానికి అలాగే మండపాలు వేసి అందరినీ పిలిచి అలా ఆ కార్డులు వేసి పెళ్ళిళ్ళు చేయండి. చట్టాలు అలా తీసుకురండి. రాముడు కాలంలో రాముడు తండ్రికి అది ఉంటాడు కదా, కౌసల్య, కైకేయ, సుమిత్ర అలాగా. అలాగే ఇప్పుడు ఇప్పుడు ప్రపంచం కూడా అలాగా జనాల మధ్యలో ఎంతమంది భార్యలు ఉన్నా పర్వాలేదు, అలాగా ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా అలాగే మండపాలు వేయండి, అందరికి తెలిసేలాగా జనాలకి. ఈ ఈవిడ మొదటి భార్య కౌసల్య, ఈవిడ కైకేయ, ఈవిడ సుమిత్ర అని చెప్పేసి అందరికి తెలుస్తుంది జనాలకి. లేకపోతే కొంతమంది వెనకాల ఉండిపోతారు జనాలు. వాళ్ళు ఇంట్లో ఆ మొగోడిని బతకని, ఆ మొగోడు ఏం చేస్తాడు, ఆ ఆడదాన్ని ఏం చేయలేక అసలు ఇంట్లోకి వచ్చేసి పెద్ద పెద్ద కేకలేసేసి ఆ కుటుంబాన్ని, వాళ్ళ భార్యని మనశ్శాంతి లేకుండా చేసేస్తాడు ఆ మొగోడు ఇంట్లో. ఆ పిల్లల్ని మెంటల్గా మెంటల్ బ్యాలెన్స్ తప్పేలా చేసేస్తాడు, భార్యను బ్యాలెన్స్ తప్పేలా చేసేస్తాడు. అతను సరిగ్గా మనశ్శాంతిగా బతకలేడు. ఇట్లా ఒక్క ఒక్క భార్య ఉంటే అలాంటి పరిస్థితి రాదు. కష్టమో సుఖమో కోపాలు వస్తే ప పక్కకెళ్ళి మళ్ళీ మళ్ళీ మామూలుగా మాట్లాడుకుంటారు, ఏదో చేసుకుంటారు. అది రెండు పెట్టుకుంటే ఎలాగా, దీన్ని వదిలేసి దాని దగ్గరికి వెళ్తాడు, దాన్ని వదిలేసి దీని దగ్గరకు వస్తాడు, ఇది నచ్చపోతే అక్కడ, నాకు నచ్చపోతే ఇక్కడ, అలా అడ్జస్ట్మెంట్ లైఫ్ జరుగుద్ది. అలా కాదు, ఈ చట్టాల్లో ఒకటే భార్య ఉండేలా చెయ్యండి. ఇది మీ ఏ కులపోలైనా సరే ఒక్క భార్య ఉండాలి. రెండో భార్య దగ్గరికి వెళ్లకుండా ఈ చట్టాలు మార్చండి. ఇదే నా విన్నపం, ఇదే నా ఆఖరి కోరిక. నేను చచ్చిపోయినా సరే నా మాటలు మాత్రం గుర్తుంచుకోండి. ఇది నా ఆఖరి మాటలు. నా కుటుంబ సభ్యులు అందరి చేత నన్ను నానా మాటలు అనిపిస్తున్నారు. నేను ఆ మాటలు తట్టుకోలేక ఇగో షాప్లో పని చేసుకుంటున్నాను. పని చేసుకుని ఈ ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో వేరే తాళాలు తయారు చేయించుకొని ఇంట్లో ఉన్న సామాన్లంతా పరగ పగలగొట్టేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు. ఏ అసలు పోలీసుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు నాకేమీ న్యాయం చేయటం లేదు. ఎందుకు చేయట్లేదో అర్థం కావట్లేదు. ఎలా చెప్పాలి? నాకు న్యాయం ఎవరు చేస్తారు? నాకు ఎవరన్నా న్యాయం చేసే వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో? డబ్బులు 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 అడిగితే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులు? నా దగ్గర ఎక్కడున్నాయి డబ్బులు? మీ అందరికీ డబ్బులు సంపాదించే, చిన్నప్పటి నుంచి నేను డబ్బులు సంపాదించేదాన్న, తల్లిదండ్రుల దగ్గర పెరిగిన దాన్ని నేను. నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. న్యాయం చేత న్యాయం చేయాలంటే డబ్బులు ఇస్తే కానీ న్యాయంగా జరగకపోతే నేను ఇంకా జీవితాంతం ఇలాగ పోనీ నేనంటే బతుకుతాను. ప్రపంచంలో అందరికీ అందరికీ చాలా కష్టాలు వస్తాయి. వాళ్ళందరినీ కూడా ఇలాగే ఇలాగే తిప్పుకుంటూ కూర్చుంటారా? అందరికీ అందరి దగ్గర డబ్బులు ఉంటాయా? మీరే ఆలోచించండి. అందరి దగ్గర డబ్బులు చేతి నిండా డబ్బులు పట్టుకుని ఎవరన్నా ఉండగలరా? ఇంక న్యాయం చేయరా ఈ ప్రపంచంలో? మా నాన్నగారి అక్క కొడుకు D V Ramana, Dasari Venkataramana, retired M R O.
వాళ్ళు కూడా మా ఇంటి దగ్గరే ఉంటారు. నాకు న్యాయం చేయమని వాళ్ళ ఇంటికి ఎన్నిసార్లు తిరిగానో. మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఏదో నేను అన్నం కోసం వచ్చినట్టు వాళ్ళ ఇంట్లో ఇంత అన్నం పడేసి నన్ను బయటికి పంపించేస్తారు తప్ప, వాళ్ళకి న్యాయం చేయాలంటే ఎంతసేపు వాళ్ళని పిలిపించి న్యాయం చేయమంటే నేను వాళ్ళని పిలిపించలేను. నే నేను వాళ్ళు ముగ్గురు కలిసి రండి, ముగ్గురు కలిసి వస్తే న్యాయం చేస్తానని చెప్పి నన్ను మెల్లిగా ఇంట్లోంచి పంపించేస్తున్నారు. నేనేమన్నా గొడవ చేస్తానేమోనని. మరి వాళ్ళు పే ఇప్పుడు మరి చు చుట్టాలు చూడాలి కదా. ఇప్పుడు తల్లిదండ్రులు లేకపోతే పెద్దరికం తీసుకుని చెయ్యాలి కదా. నేను నేను ఎలా చేస్తాను, నేను నేను చెయ్యను అని చెప్పి వా మీ ముగ్గురు రండి, ముగ్గురు వస్తే నీ దగ్గరికి ఎందుకు రావడం, మీ ముగ్గురు పరిష్కరించుకుంటాం కదా. ఆ మాత్రం వాళ్ళు రావట్లేదనే కదా ఇప్పుడు నీ మా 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 మాయ చుట్టూ తిరిగినా, పోలీసుల చుట్టూ తిరిగినా, లాయర్ల చుట్టూ తిరిగినా నాకు ఇక్కడ పరిష్కారం కాకే కదా తిరుగుతుంది. మరి మరి ఇంకెవరిని అడగాలి న్యాయం చేయమని? ఆయన కూడా మా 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 అన్నకి మా అక్కకి సపోర్ట్ చేస్తున్నాడు తప్ప దీనికి ఎందుకు ఇవ్వాలి, ఇది ఒక్కరితే ఉంది, దీనికి ఆస్తి ఎందుకు పంచాలి అంటే ఒక్కరితుంటే ఆస్తి ఒక్కరితుండేలా చేసిన వాళ్ళు ఎవరు? మా నాన్న. మా నాన్న మా నాన్న మా నాన్న దగ్గరే పెట్టుకున్నాడు. మా అమ్మ మా నాన్న దగ్గర నేను ఉన్నాను. మా నాన్న మా ఎవరికి ఇవ్వకుండా మా నాన్న దగ్గర ఉంచుకున్నాడు. నేను అలా ఉండిపోయాను. సరే ఏదో అయిపోయింది, జరిగిపోయింది. ఇప్పుడు మా అమ్మ లేదు, నాన్న లేరు. అలాంటప్పుడు మరి ఫ్యూచర్లో నేను బతకాలి కదా. నా ఆస్తి నాకు పంచివ్వటానికి ఏంటి ప్రాబ్లం? వాళ్ళని పిలిపించి అడగలేరా? పోలీసులు పోలీసులకేమో మేము ఆస్తులు పంచలేము, కోర్టుకెళ్ళని వాళ్ళు చెప్తారు. పెద్దరికంగా పిలిచి చుట్టాలను మాట్లాడితే నాకు సంబంధం లేదు, మీ ముగ్గురు రెండు చేసి పెట్ట, మీ ముగ్గురం నీ దగ్గరకు వస్తే నువ్వు చేసి పెట్టేదేంటి, మీ ముగ్గురు పరిష్కరించుకోగల, వాళ్ళిద్దరు రావట్లేదనే కదా నీ దగ్గరకు వస్తున్నా. ఏమన్నా తిడితే వాళ్ళకి కోపాలు వస్తున్నాయి. ఎందుకు నన్ను తిడతారా, మీ నాకేం అవసరం, మీ ఆస్తులు నేను ఎందుకు పరిష్కరించాలి అనే మాటలు మాట్లాడుతున్నారు. నువ్వు మరి ఇంకెవరిని అడగాలి నాకు న్యాయం చేయమని? కోర్టుకు వెళ్తే డబ్బులు పెట్టాలి, డబ్బులు పెట్టాలా, ఈ కాగితాలు అన్ని అన్నీ ఇవ్వాలి. ఎక్కడి నుంచి తీసుకురావాలి నేను? నీ అక్కడికి వెళ్ళి అడిగితే నీకు ఆస్తులతో సంబంధం లే కదా, నీకెందుకు ఇస్తాం ఆ కాగితాలు అని వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా పోనీ ఇక మా నాన్నకి ఇక నోరు మూసుకు కూర్చోమంటారా? ఇంకా ఎవరిని అడగాలి? ఇంకా నాకు ఇంకే ఆస్తులు ఇవ్వరా? ఇంకా నేను జీవితాంతం ఇలాగే బతకాలా? వాళ్ళు హాయిగా ఉంటారా? వాళ్ళు హాయిగా మొత్తం అంతా తీసుకుని వాళ్ళు హాయిగా ఉంటారు. మరి నేనేం చెయ్యాలి? నాకెవరు న్యాయం చేస్తారు?
మీరే ఆలోచించుకోండి. ఇంకంతకు మించి నేను చెప్పదలుచుకున్నది ఏం లేదు. నిర్ణయం మీకే వదిలేస్తా. న్యాయం చేయ చేయగలిగితే చెయ్యండి, లేదు చెయ్యకపోతే నేను ప్ర ఇలా ప్రచారం చేస్తూనే ఉంటాను. ఇగో నాకు నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకుండా నేను ఇలాగా అందరికీ అందరికీ ఇలా చెప్తూనే ఉంటాను. నేను నాకు ఎలాగ అన్యాయం జరిగిపోయింది, ఇంకా నా జీవితం వెనక్కి రాదు కూడా. నేను అసలు దేని గురించి ఆలోచించటం లేదు కూడా. ఫ్యూచర్లో నేను బతకడానికి నాకు నాకు కొద్దిగా ఉండడానికి నీడ లేదు నా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ నీడ ఎలాగ నాకు దొరుకుతుందో దొరకదో దేవుడికే వదిలేశాను. ఇంకా వేరే వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా నేను ఇలా చెప్తూనే ఉంటాను అందరికీ.